సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తెలంగాణలో రైతు బంధుపై ప్రభుత్వం కీలక నిర్ణయం. గతంలో రైతు బంధును బీఆర్ఎస్ ప్రభుత్వం 5 నెలల పాటు ఇచ్చిందని, తాము వారికంటే తక్కువ సమయంలో అందజేస్తున్నామని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ కొండలు, గుట్టలు, రోడ్లకు రైతు బంధు ఇవ్వకూడదని నిర్ణయించుకున్నామని స్పష్టం చేశారు. ప్రస్తుతం పాత డేటా ప్రకారమే ఇస్తున్నారని చెప్పారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళను మహాలక్ష్మిగానే భావించి గౌరవిస్తున్నాము. ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నాము. స్వయం సహాయక బృందాలను గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని, మార్చి 12న మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాల పథకాన్ని ప్రారంభిస్తున్నాము. సూక్ష్మ చిన్న తరహా పరిశ్రమలు పెట్టుకోవడానికి వారికి అవకాశం కల్పిస్తామని కూడా తెలిపారు. గత ప్రభుత్వం ఉద్యోగులకు ఎప్పుడు కూడా మొదటి వారంలో జీతాలు ఇవ్వలేదని, రాష్ట్రంలోని ఉద్యోగులందరికీ మార్చి 1న జీతాలు ఇచ్చామని కూడా ఆయన తెలిపారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.